వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమం కేంద్ర నాయకత్వం పురమాయించడంతో దేశవ్యాప్తంగా ఏడున్నర లక్షల గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం దగ్గర దగ్గర నూట ముప్పై వ్యాన్లు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి సహకారం కావచ్చు, లేకపోతే లేదా దేశంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వారికి అందించినటువంటి సంక్షేమం ఏదైతే ఉందో వాటిని వివరించి ప్రజలకి తెలియజేయటం, టాయిలెట్ నిర్మాణం దగ్గర నుండి, ఉచిత గ్యాస్ కనెక్షన్ దగ్గర నుండి, గృహ నిర్మాణం దగ్గర నుండి, ఉచిత రేషన్ ఇవ్వటం దగ్గర నుండి, ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాల దగ్గర నుండి ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తూ, కేంద్రం చేసినటువంటి కార్యక్రమాలు తెలియజేస్తూ, ఆ కార్యక్రమాల్లో మిగిలిపోయినటువంటి లబ్ధిదారులు అంటే లబ్ధి అందవలసినటువంటి వారు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోయారు వారందరూ కూడా రిజిస్టర్ చేసుకుని ఆ లాభాలు అంది అందిపుచ్చుకునే దిశగా వికసిత్ భారత్ కార్యక్రమాన్ని ఈ మధ్యనే నిర్వహించుకోవటం జరిగింది.